మళ్ళీ తెర మీదకి వస్తున్నదండి. ఎందుకు ఆలస్యం అయింది అని చెప్పి మీ మీ ఉమ్.
నేను వర్మ గారు బేసిక్ వర్మ గారు బేసిక్గా మన ఛానల్లోనే ఆ రోజు నేను యాదృచ్ఛికంగా ఉన్నాను.
అవును.
ఇంతవరకు భారతదేశ రాజకీయ చరిత్రలో మంత్రివర్గంలో పలానా వాళ్ళని ఎంపిక చేస్తామని పేపర్ ప్రకటన ఎప్పుడు చూడలేం మనం.
ఉమ్.
మంత్రివర్గంలో ఇవ్వదలుచుకుంటే ఇచ్చేస్తారు, పైపెచ్చు క్లియర్ వేకెన్సీ ఉంది.
అవును
ఒకవేళ ఒకవేళ వేకెన్సీ లేకపోతే మార్పులు చేర్పులు చేసి ఒకరు రాజీనామా చేయడం, ఒకరు తీసుకోవడం అనేది మనం చూస్తాం. కానీ ఎమ్మెల్సీ ఇవ్వాల్సిన అవసరం కూడా రూల్ ఏం లేదు. ఎందుకంటే మంత్రి అయిన తర్వాత కూడా ఆరు నెలలు తర్వాత లోపల ఏదో శాసనసభ శాసన మండలికి ఎంపిక కావచ్చు, అది మనకు చట్టంలో ఉన్న ప్రొవిజన్. క్లియర్ వేకెన్సీ ఉండగా ఆరు నెలలు అవకాశం ఉన్నా కూడా పేపర్ ప్రకటన ఇవ్వడం ద్వారా బహుశా జనసేన ఒత్తిడికి ఏమన్నా తెలుగుదేశం లోనైంది. బట్ తెలుగుదేశం లోనైనట్టే అట్లే పోతే మధ్య వీక్ అయిపోతాం, ఇప్పుడు ఇంతవరకు ఇవ్వలేదా? దాదాపు డిసెంబర్ వస్తే వన్ ఇయర్ అవుతుంది. ఒకవేళ వాళ్ళు ఎప్పుడు ఇవ్వాలనేది వాళ్ళ ఇష్టం, వాళ్ళ కూటమి ఇష్టం. బట్ ఆ పేపర్ ప్రకటన ఎందుకు చేయాల్సి వచ్చింది? పేపర్ ప్రకటన చేసి ఆరు నెలలు ఏడు నెలలు అయితే ఎవరు నేను అన్నా కానీ సంథింగ్ is wrong, ఏదో చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయా అనేదానికి ఎవరిని అర్థం చేయదు, వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు, ఉంటాయి. ఒకటి. రెండో, నరసింహప్రసాద్ గారు అన్నట్టు ప్రతిపక్షం మీద పోరాడిన ఏ అధికార పార్టీ తర్వాత ఎన్నికలు గెలవలేదండి భారతదేశ రాజకీయ చరిత్రలో. ఎందుకు గెలవలేదంటే మీకు అధికారం ఇచ్చారు, ప్రతిపక్షం అవసరం లేని పరిపాలన ఇవ్వండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రావాల్సిన అవసరం లేని పరిపాలన ఇచ్చి ఆటోమేటిక్గా మీరే గెలిచిపోతారు, ఇంకా పోరాటం ఎందుకు?
అదే చెప్పాను సార్ నేను కూడా.
జగన్ గారు గుర్తు ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే డబుల్ ఇంజిన్ సర్కార్ కదా, నరసింహప్రసాద్ గారు అర్థం చేసుకోవాల్సింది.
మాకు గతం అనుభవం ఉంది, గత చరిత్ర చూసి మాకు తెలుసుకున్నాము.
లేటెస్ట్ ఉదాహరణ చెప్తాను. మీది డబుల్ ఇంజిన్ సర్కారు. తెలంగాణలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ చేసిన ఒత్తిడికి లోనై బనకచర్ల ప్రాజెక్ట్ రిజెక్ట్ చేశారు, గోదావరి నుంచి రాయలసీమకు వచ్చే ప్రాజెక్ట్ని. మీది మీరు కోలేషన్లో ఉన్న ప్రభుత్వం రిజెక్ట్ ఎందుకు చేయాలి, పరిశీలించవచ్చు కదా. పైపెచ్చు తెలంగాణ వాదన అసంబద్ధమైంది. కింద రాష్ట్రం వాళ్ళు నీళ్లు పెట్టుకుంటే పైన వాళ్ళకి ఏం కాదు, పైన వాళ్ళు ఆపుకుంటే మనకు నష్టం. ఇది తెలిసి కూడా తెలంగాణ వాళ్ళు వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం బీఆర్ఎస్ కాంగ్రెస్ కొట్లాటల్లో తలొగ్గి బీజేపీ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్ట్ నిరాకరించింది. ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్ చూపించాలి కదా. రెండోది, అమరావతి రాజధానిలో విభజన చట్టం ప్రకారం కార్యాలయాలన్నీ కేంద్ర ప్రభుత్వం కట్టించాలి. దాన్ని పక్కన పెట్టి అప్పు పదహైదు వేల కోట్లు ఇస్తానడం ఏంటి? Visakha steel plant, Visakha railway zone ఇప్పటికి కూడా మోసం చేస్తున్నారు. విశాఖ రైల్వే జోన్ ఇవ్వలేదండి. ఈ రోజు కూడా మీరు ఆన్లైన్ లో పోయి కొట్టండి, సికింద్రాబాద్ రైల్వే జోన్ లోనే గుంతకల్లు, గుంటూరు, విజయవాడ డివిజన్లు ఉంటాయి. ఈ రోజు కూడా వర్మ గారు ఎప్పుడు ప్రారంభించేశారు ప్రధానమంత్రి గారు విశాఖ?
అవును అవును అదే అది ఈస్ట్ కోస్ట్ కదండి, ఇది సౌత్ సెంట్రల్, అది ఈస్ట్ కోస్ట్లోనే ఉన్నది ఒరిస్సా.
నో నో మన మన బైఫర్కేషన్ యాక్ట్ ప్రకారం గుంతకల్లు, విజయవాడ, గుంటూరు, సికింద్రాబాద్ రైల్వే జోన్ నుంచి వేరు చేసి ప్రత్యేక జోన్ గా ప్రకటించాలి.
ఉమ్.
ఇంతవరకు వేరే చేయలేదు సికింద్రాబాద్ రైల్వే.
అవును
మనం ఇప్పుడు కూడా సికింద్రాబాద్ రైల్వే జోన్ లో ఉన్నాం, మొత్తం ఆంధ్రప్రదేశ్. విశా ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్ లో వాల్తేరు ఉంటుంది. ఇంకా మనకు జోన్ ఎక్కడుంది? ఈ రోజు మీరు గూగుల్లో కొట్టండి రైల్వే డిపార్ట్మెంట్కి వెళ్ళి, ఈ రోజు కూడా ప్రధానమంత్రి శంకుస్థాపన ప్రారంభోత్సవం రెండు అయిపోయింది. ఇది అన్యాయం కదా. కాబట్టి మీరు డబుల్ ఇంజిన్ సర్కార్ యొక్క ప్రయోజనాలు రాష్ట్రానికి తీసుకొచ్చి జగన్ అవసరం లేని పరిపాలన ఇస్తే ఆటోమేటిక్గా మిమ్మల్ని మళ్ళీ గెలిపిస్తారు. కాబట్టి పోరాటం వాళ్ళ
పురుషోత్తం గారు,
సార్, జోన్లో
మీద కాకుండా ఉంటే బెటర్.
పురుషోత్తం గారు, పురుషోత్తం గారు, పురుషోత్తం
పురుషోత్తమ్ గారు
పోరాటం సార్,
రెడ్డి గారు, పురుషోత్తం
పురుషోత్తమ్ గారు
పోరాటం ఇన్ the
Reddy గారు, ఒక
పురుషోత్తమ్ గారు
sense ఈ
చిన్న సబ్జెక్ట్ అండి.
సరే ఈ టాపిక్ మీరు తీసుకొచ్చారు
పోరాటానికి అరికట్టాల్సిన
ఈ రోజు న్యూస్ పేపర్ చూసాను,
కాబట్టి ఒక్క నిమిషం అండి,
బాధ్యత ఉంది
ఒక్క నిమిషం,
ఒక్క నిమిషం
సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఓకే
పురుషోత్తం రెడ్డి గారు, ఈ రోజు నేను ఒక న్యూస్ పేపర్ చూసాను జగన్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం నాగేంద్ర ప్రసాద్ గారు ఒక్క నిమిషం ప్లీజ్
మీరేమంటారంటే నాలుగేళ్లు వాళ్ళని పెంచి పోషించమంటారు. వాళ్ళు ఇప్పుడే చాలా స్పీడ్ గా
నరసింహప్రసాద్ గారు నరసింహప్రసాద్ గారు ఒక్క నిమిషం అండి, ఇస్తాను ఇస్తాను శేఖర్.
ప్లీజ్ sir.
ఇప్పుడు పురుషోత్తం గారు మీరు ఈ టాపిక్ తీసుకొచ్చారు కానీ నేను చెప్తున్నాను, కానీ జోన్లు బైఫర్కేషన్ అయినప్పుడు బీజేపీ గవర్నమెంటేనండి అప్పుడు కూడాని. అప్పుడు కూడా సౌత్ సెంట్రల్లో కలపడానికి మనకు అధికారం ఉంది, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఆ టైంలో మనం ఏమాత్రం పట్టుపెట్టినా వినండి, ఏమాత్రం పట్టుపట్టినా అప్పుడే మనకి జోన్ రావాలి అసలు వాస్తవంగా ఆంధ్రప్రదేశ్కి, ముఖ్యంగా
Sir sir Varma గారు ఒక్క నిమిషం, వర్మ గారు ఒక్క నిమిషం ప్లీజ్ sir.
కాదు వర్మ గారు, వర్మ గారు తప్పు ఎక్కడ జరిగిందంటే మనకు బైఫర్కేషన్ యాక్ట్ ప్రకారం రాష్ట్రం ఏర్పడిన ఆరు నెలల లోపు సికింద్రాబాద్ రైల్వే జోన్ నుంచి ఆంధ్రప్రదేశ్కి సపరేట్ రైల్వే జోన్ చేయాలంటే గుంతకల్లు, విజయవాడ, గుంటూరు ఈ మూడు డివిజన్లు వేరు చేయాలి.
విశాఖపట్నానికి. సో అప్పుడు అప్పుడు అడగలేదు. అవును
ఈ మూడు డివిజన్లు వేసి దీంట్లో ఏదో ఒక డివిజన్ ని జోన్ గా ప్రకటించాలి. అసలు సికింద్రాబాద్ నుంచి రూపాయి ఖర్చు లేదు కదా దీనికి.
అవును
సికింద్రాబాద్ నుంచి ఒక పేపర్ మీద అయిపోయే పనిని పదకొండేళ్ళు అయినంత త్వరగా చేయలేదు. ఇది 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 అన్య దీన్ని సరిదిద్దాలిగా
అవునండి. ఈస్ట్ కాదండి, ఈస్ట్ కోస్ట్ రైల్వేకి అత్యధిక వనరులు వచ్చేది విశాఖపట్నం నుంచే,
Sir
వాల్తేరు.
వాల్తేరు డివిజన్ నుంచే వస్తున్నది. దానికి వాళ్ళు ఎందుకు వదులుకుంటారు అంటే మన మనం మనం ఎంపీలకు ఉండాలి.
మరి డివిజన్ దాన్ని వేరు చేయకపోతే ఇప్పుడు రాజ్యం లేని కాదు కాదు నేను ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్ నుంచి వాల్తేరు వేరు చేయకుండా సికింద్రాబాద్ నుంచి ఈ మూడు జోన్లు అయితే రాజు లే రాజ్యం లేని రాజు అవుతాడు.
ఇప్పుడు ఈ ఎంపీలని కాదు, నేను పాత ఎంపీలని, మన ఎంపీలకు ఉండాలి అది.
మనకు రాజ్యం ఉండదు, రాజు ఉంటాడు.
అంతే అంతే, అందులో నుంచి వేరు చేయాలండి, ఖచ్చితంగా వేరు చేసి తీరాలి.
ఇప్పుడు జరిగింది అదే.
sir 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 Purushottam Reddy గారు ఈరోజు న్యూస్ పేపర్ చూశానండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన మల్టీ లేయర్ బిల్డింగ్ ఒకటి ఉంది సార్, దాన్ని రైల్వే జోన్ కార్యాలయంగా వాడుకుంటున్నారంట. రైల్వే జోన్ కార్యాలయంగా వాడుకున్నారు. విశాలాంధ్ర అనుకుంటా, నేను పొద్దున్న చదివాను ఆ పేపర్ అది. సో వీళ్ళు మేము రైల్వే జోన్ కడుతున్నాం అన్న డబుల్ ఇంజన్ సర్కార్ అని మీరు అంటున్నారు, కానీ నరేంద్ర మోడీ గారి సర్కార్ ఆంధ్రప్రదేశ్ గొంతు నింపే నలిపేస్తా ఉంది. రాయలసీమ ఎత్తిపోతలకి permission close, Banakacherla permission close, ఇలా మన రాయలసీమ ప్రాంతం కూడా నష్టపోతా ఉంది.
కాదు శేఖర్, శేఖర్ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా బాగా ఇష్టుడే కదా మోదీ గారు, మరి ఈయన ఒక్కసారి మాట్లాడమనొచ్చు కదా.
ఎవరు చెప్పారు సార్ శిష్యుడని? ఎవరు చెప్పారు శిష్యుడు? మేమేమైనా పొత్తులో ఉన్నామా?
ఇష్టుడు అంటున్నానండి, శిష్యుడు అంటలేదు.
నో సార్, తొంభై తొమ్మిదిలో సార్ మేము శిష్యుడు అయ్యుంటే మేము శిష్యుడు అయ్యుంటే మాతో పొత్తు పెట్టుకున్నారు కదా జగన్మోహన్ రెడ్డి సార్, మాతో పొత్తు పెట్టుకునేవాళ్ళు కదా, పవన్ కళ్యాణ్ గారితో పొత్తు ఏంది?
శిష్యులు కాదండి, మీరు మళ్ళీ దాన్ని మార్చకండి. ఇష్టులు కాదు శేఖర్, శేఖర్ నేను శిష్యులు అంటలేదు, ఇష్టులు అంటే ఇష్టమైన వాళ్ళు అని.
ఇష్టడే
ఆయనకి ఇష్టలేమో సార్, మాకైతే రాష్ట్ర ప్రయోజనాలు మాత్రమే ఇష్టంగా ఉంటాయి.
ఓకే పురుషోత్తమ్ గారు,
రాష్ట్ర ప్రయోజనాలు ఇష్టమైనప్పుడు ఒక్క నిమిషం వర్మ గారు, రాష్ట్ర ప్రయోజనాలు ఇష్టం.
వాళ్ళకి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టలేమో, కానీ మన రాష్ట్ర ప్రయోజనాలు మాత్రమే ఇష్టం, వేరే ఇష్టం లేదు సార్.
గత ఐదు సంవత్సరాల్లో ఏం పీకారు మీరు? నేను అంటున్నాను కదా, కానీ గత ఐదు సంవత్సరాలు మీరు బనకచర్ల గురించి ఎందుకు
సార్ ఒక్క నిమిషం, నరసింహప్రసాద్ గారు, నరసింహప్రసాద్ గారు
ఎన్ని ఉన్నాయి
మాట్లాడలేదు?
ఎన్డీఏ మన
ఈ రైల్వే జోన్ గురించి ఎందుకు
చూడండి.
ప్రభుత్వం గొంతు ఎలా నింపుతుంది?
మాట్లాడలేదు?
ఒక్క నిమిషం సార్, బీజేపీ ఒక్క నిమిషం ఒక్క నిమిషం గాది వెంకటేష్ గారు సార్, పోలవరంకి పోలవరంకి యాభై ఐదు వేల కోట్ల రూపాయలు కావాల్సింటే ఇంకో పన్నెండు వేల కోట్లు ఇస్తాం, ముప్పై వేలతోనే సరిపెట్టేయండి అని చెప్పి పోలవరాన్ని కూడా గొంతు పిసికేశారు సార్.
అట్లాగే శేఖర్ రెడ్డి గారు ఊరికి అరవటం కాదు, డిబేట్ లో కూర్చొని ఊరికి అరవటం కాదు సార్, వినండి, ఊరికి వినండి, అరవటం కాదబ్బా. గత ఐదు సంవత్సరాలు ఎందుకు మీరు బనకచర్ల ఎందుకు రాలేదు? గత ఐదు సంవత్సరాలు ఎందుకు రైల్వే జోన్ రాలేదు మీకు? మీరు మీరు ఏం చేశారు చెప్పమ్మా?
దానికి సంతకం తెలుగుదేశం పార్టీ పెట్టింది.
చేయలేదు కదా ముందు, నువ్వేం చేసావు చెప్పు.
సో ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాల గురించి కూడా మాట్లాడదాం సార్, ఎప్పుడు రాజకీయ ప్రయోజనాలే కాదు, రాష్ట్ర ప్రయోజనాల గురించి కూడా మాట్లాడదాం.
నువ్వు మాకంటే ముందు కదా, నువ్వు మాకంటే ముందు కదా, నువ్వు ఏం చేసావు నువ్వు చెప్పు. మనం ఏం తెలియవు, మనకేం తెలియదు, మనకు లొక్క తప్ప తప్ప గురించి ఏం తెలియదు.
పార్టీలకు అతీతంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది, పార్టీలకు అతీతంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది.
ఇవాళ ఇవాళ ఏదో పురుషోత్తం రెడ్డి గారు బనకచర్ల గురించి మాట్లాడారు కాబట్టి.
గబగబ అనేసి మాట్లాడుతున్నావు. గత ఐదు సంవత్సరాలు ఏం చేశారంటే మీరు? ఏం నిద్రపోయారు ఇంట్లో కూర్చుని? పాకిస్తాన్ గురించి మీకు అప్పుడు తెలియదు, బయట వాళ్ళ గురించి మీకు అప్పుడు తెలియదు. ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కారు వచ్చింది, మేము చెప్తాం, వెయిట్ చేయండి మీరు, ఆగండి మీరు, ఆగండి.
సార్ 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 రైతులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది ఏంటో, ఈ ప్రభుత్వం పొడిచింది ఏందో రైతులకు బాగా తెలుసు, నిరుద్యోగులకు బాగా తెలుసు, యువతకు బాగా తెలుసు, విద్యార్థులకు బాగా తెలుసు, మహిళలకు బాగా తెలుసు.
నేను నువ్వెందుకు మాట్లాడతావు? పురుషోత్తమ రెడ్డి గారు మాట్లాడంటే ఒక అర్థం ఉంది, పురుషోత్తమ రెడ్డి గారు మాట్లాడారంటే ఒక అర్థం ఉంది. యాజ్ అనలిస్ట్ అంత మాత్రం అడగచ్చు. నువ్వెందుకు మాట్లాడతావు? నీకు క్వశ్చన్ చేసే రైట్ లేదు
ఓకే
వాళ్ళు బాగా సార్ వాళ్ళు బాగా
నువ్వెందుకు అడగద్దు, నువ్వు
రైట్ అండి, ఓకే
ఇరవై తొమ్మిది ఎలక్షన్
అడగద్దు.
ఓకే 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 controversy వద్దు, కాంట్రవర్సీ
వచ్చేసరికి మీ అహంకారం
పురుషోత్తమ రెడ్డి గారు అడగద్దు.
వద్దు, చూద్దాం.
మొత్తం.